పైనున్న పెద్దలు సహా నియోజకవర్గంలో ఉన్న ప్రజలంతా ఆమెను ఆశీర్వదించారు. ప్రజాక్షేత్రంలో రాణించాలని ప్రోత్సహించారు. ఆమె పాలిస్తే చూడాలని ఉంది అంటూ ముచ్చటపడ్డారు. ఇంతలో ఆమె ఓ వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, స్వయాన ఆమె మేనమామే. ప్రజలు ఓట్లు వేసి గెలిపించిన ఆ యువ ఎమ్మెల్యేను కలవాలన్నా షాడో ఎమ్మెల్యే అడ్డం పడుతున్నారంట. ఆమెకు బదులు మేనమామ అన్నీ తానే అయి నడిపిస్తున్నాడంట. దీంతో ఇప్పుడు నియోజకవర్గ ప్రజలంతా ఏంటి పరిస్థితి ఇలా తయారైంది అంటూ బాధపడుతున్నారంట. మరి ఎవరా ఎమ్మెల్యే, ఎవరా మేనమామ, ఏంటి ఆ నియోజకవర్గం? మొదటి స్టోరీ.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని నారాయణపేట నియోజకవర్గం ఇప్పుడు వార్తల్లో నిలుస్తోంది. ఎందుకంటే రాజకీయాల్లో అనుభవం లేకపోయినా యువ నాయకురాలు పర్ణికారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు నారాయణపేట ప్రజలు. యువ రక్తం, యువోత్సాహం, యువ చైతన్యం కలగలిసిన పర్ణికారెడ్డి తమ అంచనాలకు మించి పనిచేస్తారని, ప్రజల సమస్యలను ఎంతో సానుకూలంగా పరిష్కరిస్తారని, ఇక తమ కష్టాలు గట్టెక్కినట్టేనని నారాయణపేట ప్రజలు ఆశించారు. అందుకే ఆమెను గెలిపించుకుని మురిసిపోయారు. కానీ ఇప్పుడు నియోజకవర్గంలో జరుగుతున్న తంతు మాత్రం అందుకు పూర్తి భిన్నంగా తయారైంది. అందుకు కారణం పర్ణికారెడ్డి మేనమామ కుంభం శివకుమార్ రెడ్డేనట. ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరో తెలియక ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారట. అందుకు కారణం ఎలాంటి రాజకీయ అనుభవం లేని పర్ణికారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలవటమే అన్న ప్రచారం జోరుగా సాగుతోంది. పర్ణికారెడ్డి మేనమామ అయిన కుంభం శివకుమార్ రెడ్డి నారాయణపేటలో షాడో ఎమ్మెల్యేగా మారిపోయారన్న ప్రచారం జోరందుకుంది. ఇక్కడి ప్రజలకు ఏ పనులు కావాలన్నా ముందుగా ఎమ్మెల్యే మేనమామ అయిన శివకుమార్ రెడ్డినే కలవాలట. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నట్టు శివకుమార్ అనుమతి, అంగీకారం లేనిదే ఎమ్మెల్యే అడుగు ముందుకు వెయ్యదన్న పేరొచ్చేసింది. అందువల్ల ప్రజలు షాడో ఎమ్మెల్యేను కలిస్తే సరిపోతుందిలే అని భావించి ఆయన వద్దకే వెళ్తున్నారట. ఫలితంగా పర్ణికారెడ్డి ఎమ్మెల్యే పదవి అలంకారప్రాయంగా మారిపోయిందన్న టాక్ నారాయణపేట జిల్లాలో తెగ వైరల్ అవుతోంది. నిజానికి షాడో ఎమ్మెల్యేగా చెలామణి అవుతున్న శివకుమార్ రెడ్డి ముందుగా తానే అసలు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కార్యాచరణ రూపొందించుకున్నారట. అయితే ఆయనకు నియోజకవర్గంలో కొంత చెడ్డ పేరు ఉండటం, కొన్ని తెరచాటు కార్యకలాపాలకు పాల్పడినట్టుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడంతో ఆయనకు కాంగ్రెస్ టికెట్ గల్లంతైంది. అయితే నారాయణపేటలో మంచి పేరున్న చిట్టెం ఫ్యామిలీలో ఒకరికి పార్టీ టికెటు ఇస్తే గెలిచే అవకాశాలున్నాయని, అది కూడా కొత్తవారికి అవకాశం ఇస్తే అప్పటి బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన ఎస్ రాజేందర్ రెడ్డిని ఓడించే అవకాశాలున్నాయని రేవంత్ రెడ్డి చేసిన సర్వేలో తేలింది. అయితే నక్సల్స్ చేతిలో చనిపోయిన చిట్టెం వెంకటేశ్వరరెడ్డి కూతురు అయిన పర్ణికారెడ్డికి కాంగ్రెస్ టికెట్ కేటాయించింది. నక్సల్స్ చేతిలో చనిపోయిన తాత చిట్టెం నర్సిరెడ్డి, తండ్రి చిట్టెం వెంకటేశ్వరరెడ్డితో పాటు పెదనానాయన Makthal B R S sitting M L A Chittem Rammohan రెడ్డితో పాటు మేనత్త అయిన బీజేపీ నాయకురాలు డీకే అరుణ ఆశీస్సులతో ఎలాంటి రాజకీయ అనుభవం లేని పర్ణికారెడ్డి ఎమ్మెల్యేగా గెలుపొందారన్న ప్రచారం కొనసాగింది. అయితే మేనమామ శివకుమార్ రెడ్డి ఎన్నికల్లో అన్నీ తానై వ్యవహరించి ఆమె గెలుపుకు కారణం కావడంతో ఇప్పుడు నారాయణపేటలో శివకుమార్ రెడ్డి తాను ఆడిందే ఆట పాడిందే పాట అన్న చందంగా వ్యవహరిస్తున్నారన్న టాక్ తీవ్రస్థాయిలో వినిపిస్తోంది. పర్ణికారెడ్డికి ఎలాంటి రాజకీయ అనుభవం లేకపోవటం వల్లే ఆమె మేనమామ షాడో ఎమ్మెల్యేగా మారాడంటున్నారు నియోజకవర్గ ప్రజానీకం. ఆయనే అన్నీ తానై వ్యవహరించడంతో ఆయన మాటే వేదవాక్కు అయిందంటున్నారు ఇక్కడి కాంగ్రెస్ కార్యకర్తలు. అంతేకాదు, నియోజకవర్గంలో కొనసాగుతున్న ఇసుక అక్రమ రవాణాలోనూ షాడో ఎమ్మెల్యే హవానే కొనసాగుతోందట. ముఖ్యంగా కోయిలకొండ మండలం నుంచి ఏ ఇసుక లారీ బయటికి వెళ్లాలన్నా షాడో ఎమ్మెల్యే శివకుమార్కు లేదా ఆయన పీఏ అరుణ్కు సమాచారం ఇవ్వాల్సిందేనట. వారిని కాదని ఎవరైనా ఇసుక లారీ తీస్తే ఆ లారీ గంటల్లో పోలీస్ స్టేషన్లో ఉండేలా చర్యలు తీసుకుంటున్నాడట షాడో ఎమ్మెల్యే లేదా ఆయన పీఏ. అటు నియోజకవర్గంలో పోలీస్ శాఖను సైతం తన కనుసన్నల్లోనే ఉంచుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారట ఈ షాడో అండ్ టీమ్. గత బీఆర్ఎస్ పాలనలో ఎమ్మెల్యేగా కొనసాగిన ఎస్ రాజేందర్ రెడ్డి ఆగడాలు, అరాచకాలు తట్టుకోలేకనే నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ నుంచి కొత్త అభ్యర్థి అయినప్పటికీ విద్యావంతురాలు అయిన కారణం చేత చిట్టెం పర్ణికారెడ్డిని గెలిపించుకున్నారు ఇక్కడి ప్రజలు. కానీ ఆమె తాను పరిపాలన కొనసాగించకుండా షాడో ఎమ్మెల్యే చేతికి పగ్గాలు ఇవ్వడంతో ప్రజలు తీవ్ర అసహనానికి గురవుతున్నారట. ఇప్పటికైనా తనను గెలిపించిన ప్రజల కోసం పర్ణికారెడ్డి పరిపాలనను తన చేతుల్లోకి తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు నారాయణపేట ప్రజలు. మరి పర్ణికారెడ్డి తాను అసలు ఎమ్మెల్యేగా జూలు విదిలిస్తారా లేక మామచాటు కోడలిగానే ఉంటూ ప్రజల చేత విమర్శలు అందుకుంటారా అన్న చర్చ తీవ్రంగా నడుస్తోంది. మరి ఆమె ఏం చేస్తారో చూడాలి.